నిజంగా నిజంగా వాళ్ళకు ఈ దేశ పోలీస్ పట్ల, ఆర్మీ వ్యవస్థ పట్ల ప్రేమ ఉంటే కనుక సచిన్ జాదవ్ అని చెప్పేసి మహారాష్ట్ర బార్డర్లో మొన్న ఆపరేషన్ సింధూర్లో అటువంటి భాగంగా ఇది అయిపోయాడు కదా, చనిపోయాడు కదా. మరి వాళ్ళ కుటుంబాల దగ్గరికి ఎందుకు పోలేదు, ఎందుకు పరామర్శించలేదు? దా బండి సంజయ్ నేను తీసుకొని పోతా, సరైనటువంటి ఇల్లు కూడా లేదు కదా. మొన్న వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్లు వాళ్ళ ఇంటి ముందు, చిన్న పసి పిల్లోడు. ఎందుకు? దళిత జవాన్, బీసీ జవాన్, మురళీనాయక్ ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ జవాన్. ఏ నరేంద్ర మోడీకి బ్రాహ్మణ జవాన్లే కనబడతారా? దాంట్లో కూడా కులం ఉంటుందా అని మీరు అడగొచ్చు. మరి అంతే కదా.
అరే పిచ్చోడా, నీ పేరేమో శాంసన్, ఆ పేరు వర్కౌట్ కావట్లేదు, పబ్లిసిటీ రావట్లేదని నీ పేరు ముందర తెలివిగా తెలంగాణ తగిలించుకున్నావు. ఆ తెలంగాణతో నీ ఒక్కనికి సొంతమైనట్టు, ఆ తెలంగాణ రాష్ట్రం కోసం నువ్వేదో పోరాటం చేసేదో పీకి పడేసినట్టు తెలంగాణ తగిలించుకొని పబ్లిసిటీ పెంచుకుంటా ఉన్నావు. ఇక నా తెలంగాణ ప్రజల కోసం నేను ప్రాణత్యాగమైనా చేస్తా, ఏమైనా చేస్తా అని చెప్పేసి ఊపుడు దంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటా మీడియా ముందల వేరే రాష్ట్రం వాడు నా తెలంగాణలో ఉండడానికి వీలు లేదు, ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోవాలని చెప్పేసి మాట్లాడతావు. కానీ నువ్వు పనిచేసేదేమో పక్క రాష్ట్రమైన తమిళనాడు పార్టీకి, ఆ పార్టీకి బానిసత్వంగా చేస్తావు, శాంసన్ని పెట్టుకుంటావు, ఆ పార్టీ కోసం వచ్చి ఈ రాష్ట్రంలో పనిచేస్తావు. పక్క రాష్ట్రాల వాళ్ళు, ఉత్తరాది రాష్ట్ర వాళ్ళు నా రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు, ఈ రాష్ట్రంలో ఉండొద్దు, ఉత్తరాది వాళ్ళు వెళ్ళిపోవాలని మాట్లాడతావు. కానీ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నక్సలేట్లు, కమ్యూనిస్టులు కావాలి నీకు, విదేశాల్లో ఉన్నటువంటి మావో లెనిన్ కావాలి నీకు, కానీ భారతదేశంలో భారతీయులు దేశం కోసం జీవిస్తున్న వాళ్ళు మాత్రం నీకొద్దు, ఈ రాష్ట్రంలో ఉండొద్దని మాట్లాడతావు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రం అన్నోని మళ్ళా అక్కడెక్కడో పోయి ఢిల్లీలో ఆ కన్నయ్య గాంధీ దంటకు, దేశద్రోహి కన్నయ్య దండకు ర్యాలీలు తిరుగుతూ ఆజాదీ ఆజాదీ అని ఒకటే అరుస్తూ ఉంటుంది, ఏదో సొమ్ము మీద పోయినట్టు. కాసేపు మా నక్సలేట్లను పోలీసులు, ఆర్మీ ఎలా కాల్చి చంపుతారు, ఇది చట్ట వ్యతిరేకము, అన్యాయంగా చంపారు, నక్సలేట్లు ప్రజల కోసం పనిచేస్తారు, దేశభక్తులు అనే విధంగా మీరు బిల్డప్ ఇచ్చి మాట్లాడతా ఉంటారు. మరి ఆర్మీ జవాన్లు, పోలీసులు వారెవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? నక్సలేట్లు ప్రజల కోసం పనిచేస్తే పోలీసులు, ఈ దేశ ఆర్మీ ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? ఒక హిడ్మా చనిపోతే ఏడుస్తూ ఉన్నావు, కన్నీళ్ళు పెట్టుకొని మీడియా ముందుకు వచ్చి హిడ్మా చనిపోయిండు, నేను నా కొడుకు పుడితే హిడ్మా పేరు పెట్టుకుంటా అని మాట్లాడుతున్నావు. వారి ఇంత కామెడీ చేస్తున్నావు. మరి ఒక హిడ్మా తల్లిదే కడుపు కోత అయితే వందలాది మంది జవానుల తల్లుల కడుపు కోత కాదా? వాళ్ళకి బాధ లేదా? ఇన్ఫార్మర్ల నెపంతో ఎంతమందిని చంపారు? రాజకీయ నాయకులు ఎంతమందిని చంపారు? ఆ ఏరియాలో స్కూల్ నడిపించిన వాళ్ళు ఎంతమంది చంపారు? జాతీయ జెండా ఎగరేసినాక ఎంతమంది చంపారు? అవన్నీ సావులు కాదా? వాళ్ళ తల్లుల కడుపు కోత కాదా? అది మీకు బాధ అనిపించలేదా?
ఏంద్ర ఈ కామెడీలు? నక్సలేట్లను చంపారని చెప్పేసి పోలీసులను తిడతారు, ఆర్మీని తిడతారు, ప్రభుత్వాన్ని తిడతారు. నక్సలేట్లు ప్రజల కోసం పనిచేస్తే ఈ ఆర్మీ పోలీసులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం కాదా? వీనికి ఈ మాత్రం కూడా అవగాహన లేదా ఈ పిచ్చోనికి? ఒకటే అరుపులు తప్ప వీని కాడ ఇంకేం ఉండదు. ఆ చిన్నప్పుడు స్కూల్లో కనుక టీచర్ గిచ్చిన టీచర్, టీచర్ గిచ్చిన టీచర్ అని చెప్పేసి మాటి మాటికి వెళ్ళి టీచర్ చెప్తారు కదా, ఆ రకంగా వీడు మీడియా ముందుకు వచ్చి బండి సంజయ్ బండి బండి సంజయ్ బండి సంజయ్ రమ్మాను, ఆ మోడీ మోడీ ఏం చేస్తాడు, మోడీ. అరే నీకు ఎంతసేపు ఉన్నా బండి సంజయ్ మోడీ ఏంద్రా, ఏం అరుపులు రా అరుపులు, ఎందుకురా ఎందుకు అరుస్తున్నావు అట్లా, ఏమైంది నీకు, ఏమైందిరా నీకు, హెల్త్ బాగాలేకుండా చూపించుకోరా, కానీ ఇట్లా మీడియా ముందుకు వచ్చి అరుస్తూ ఉంటే ఉపయోగం ఏంది చెప్పు. అరే తుమ్మినా దగ్గినా పిత్తినా బండి సంజయ్ మోడీ, బండి సంజయ్ మోడీ బీజేపీ, నీకు ఇంక వేరే ఈ మూడు పదాలు తప్ప నీకు ఇంకేం తెలియదా? నీ జీవితంలో ఇంకేం చూడలేదా, ఏం చదవలేదా, ఏం రావారా నీకు అసలుకే? ఏంద్ర నీ కామెడీలు అయితే ఆ మీడియా ముందుకు వచ్చి నీ కామెడీ చూస్తూ ఉంటే మస్తు నవ్వు వస్తారా నిజంగా కూడా. తెలంగాణ ప్రజలను మాత్రం నువ్వు మస్తు నవ్విస్తున్న పొద్దున్న లేస్తే మీడియా ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి రాగానే వాళ్ళు కెమెరా నీ ఫేస్ ముందు పెట్టగానే స్టార్ట్ యాక్షన్, మస్తు కామెడీ. ప్రజలైతే జబర్దస్త్ చూడడం మానేసి నీ కామెడీ మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. అంత కామెడీ పీస్ మిగిలిపోయినారు తెలంగాణ. ఎంత కామెడీ అంటే అరే నిజంగా చెప్తున్నా శాంసన్, నీకు నా బెస్ట్ సలహా రావయ్యి, నువ్వు ఖచ్చితంగా నీకు అవకాశం ఉంటే ఎవరైనా సినీ ఇండస్ట్రీ వాళ్ళు తెలుసుంటే ఎట్టన్నా రిక్వెస్ట్ చేసి ఇండస్ట్రీకి పోరా, నీకు అక్కడ మాత్రం చాలా మంచి భవిష్యత్తు ఉంది రే, చాలా మంచి భవిష్యత్తు ఉంది ఇండస్ట్రీలో. నీకు కమెడియన్గా ఎక్సలెంట్ సూపర్గా పనికొస్తావు, చాలా న్యాయం చేస్తావు ఆ పాత్రకి. నువ్వు ఇక్కడ ఉండి ప్రజలు నవ్వించే బదులు అక్కడుండి ఇంకా తెర మీద నుంచి కూడా ప్రజలు నవ్వించినావు అనుకో, నీకు డబ్బులకు డబ్బులు వస్తాయి, మళ్ళీ ఈ పేరు కూడా పేరు వస్తుంది. అనవసరంగా నిత్యం ఆ మీడియా ముందుకు వచ్చి నాలుగు మైకుల ముందులో పెట్టుకొని ఎందుకురా ఈ కామెడీ చేస్తే ఏమొస్తుంది చెప్పు నీకు? అరే నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో కమెడియన్గా నీకు మంచి భవిష్యత్తు ఉంది. కాకపోతే నీ పేరు ముందు తెలంగాణ నీ రాష్ట్రం పేరు పెట్టుకొని కామెడీ చేస్తున్నావు చూసినావా, అదే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే తెలంగాణ అనేది పోరాటాల గడ్డ, పౌరుషాల గడ్డ. కానీ ఆ తెలంగాణ రాష్ట్రం నీ ముందు తగిలించుకొని, నీ పేరు ముందు తగిలించుకొని కామెడీ చేస్తుంటావు చూసినావా, ఇదే కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పటికీ చాలామందిని సోషల్ మీడియా వేదికగా నవ్విపిస్తూ ఉన్నావు. వాళ్ళందరూ కూడా కొంచెం నీ వీడియోలు చూసి నవ్వుకొని వాళ్ళ కొంచెం కష్టాన్ని కూడా మర్చిపోతూ ఉన్నారు. చాలా సంతోషం.
నీకు నిజంగా ఆ రకంగా నువ్వు గ్రేట్ అని చెప్పాలి. నేను ఇప్పటికైనా నీకు నా యొక్క సలహా ఏంటంటే ఖచ్చితంగా నువ్వు ఇండస్ట్రీలో ట్రై చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం, దయచేసి ఇలాంటి పిచ్చోళ్ళని సమాజంలో తిరగనివ్వద్దు. ఇలాంటి పిచ్చోళ్ళు సమాజంలో తిరిగితే మిగతా వారికి కూడా అది హానికరము, ఈ రాష్ట్రానికి ప్రమాదం. కాబట్టి ఇలాంటి పిచ్చి వాళ్ళను దయచేసి ఒక మంచి ఆసుపత్రిలో వేయించి మీ యొక్క ఏదైనా ఒక ప్రభుత్వ స్కీమ్ ఏదైనా ఉంటే, పథకం ఉంటే దాని ద్వారా ఇతనికి ఉచిత వైద్యం చేయించి ఆ పిచ్చి నయం చేసి ఇతన్ని తీసుకెళ్ళి, అంటే ఆ రోగం తగ్గినాక తగ్గినాక ఇతను తీసుకెళ్ళి ఇంటికాడ వదిలిపెట్టిరండి. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలంటే ఇలాంటి పిచ్చోళ్ళు బయట తిరగకూడదు. కాబట్టి ఇది మీరు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆ విధంగా ఆలోచిస్తుందని చెప్పేసి కోరుకుంటూ, అంటే ప్రభుత్వ సొమ్ముతో ఎందుకంటున్నంటే ఇలాంటి పిచ్చోళ్ళకు ఎవరు కూడా చేయడానికి ముందుకు రారు కాబట్టి ప్రభుత్వమే ఆ ఖర్చు భరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ శాంసన్ గారి యొక్క కామెడీ చూస్తూ నిత్యం ఎంజాయ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.